ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు ఆగస్టు నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు ఇచ్చినటువంటి సందేశం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ప్రశాంతి నిలయం సమీపంలో వెలిసినటువంటి కొత్త చెరువు గ్రామంలో ఆరోగ్య కేంద్రం యొక్క నూతన భవన ప్రారంభోత్సవానికి శ్రీవారు అధ్యక్షత వహించారు. ఆ సందర్భంలో ఇచ్చినటువంటి ఉపన్యాసం తెలుసుకుందాం. సాయిరామ్. ఈ దేహము జనన మరణములు అనే పర్వతల మధ్యన ఒక వంతెన. భవసాగరము యొక్క అవతల ఒడ్డును చేరుటకు ఈ పడవ అత్యవసరము. దీనికి చిల్లులు పడకమునిపే సాధనల ద్వారా గురిని సాధించవలెను. దాని కొరకే ఎన్నో జన్మములు పుణ్యఫలములు పోగు చేసుకొని ఈ దేహముతో ఈ పవిత్ర జన్మములో వచ్చేదరు అన్నారు. రాను రాను దైవభక్తి సన్నగిల్లి తనలో ఉన్నటువంటి పవిత్రతను దివ్యశక్తులను వ్యక్తపరచటం కూడా మానవుడు అశక్తుడవుతున్నాడు. అందరికీ కడుపు నిండా తిండి, ఒంటి నిండా బట్ట, తలదాచుకుంటూ ఇట్లు ఇల్లు ఒదిగించే ప్రయత్నంలోనే ప్రభుత్వం సతతము చేస్తున్నటువంటిదని మంత్రిగారు చెప్పారు. అయితే ఈ మూడు ఉన్నటువంటి వారు ఎవరైనా శాంతిగా సంతోషముతో ఉన్నారా అంటే లేదు. సుఖ సంతోషములు వీటికి కడుపు, ఒళ్ళు, తల ఇవి ముఖ్యము కావు. హృదయము, మనసు, అంతఃకరణము ఇవి చల్లబడితే అన్నీ కూడా చల్లగా హాయిగా ఉంటాయి. జీవిత వృక్షమున వేర్లకు భక్తి అనే నీరు పోసి శ్రద్ధ అనే ఎరువు పెడితే శీలము అనేటువంటి మధుర రసపూరితమైనటువంటి ఆనంద ఫలము లభిస్తుంది. కాబట్టి దేహ దేహ పోషణ అంత ముఖ్యము కాదు, మనశ్శాంతి ప్రధానమైనది. మనసునకు శాంతి లేక ఎయిర్ కండిషన్ రూమ్లో ఉన్నా కూడా వేడితో బాధపడవలసి వస్తుంది. నిరుత్సాహమునకు చోటివ్వక ఆధ్యాత్మిక ఆనందతత్వమునే ధ్యానించవలెను. దీన్ని బోధించిన మహాపవిత్ర దేశము మన భారతదేశము. అయితే భారతీయులు ఆ విలువను తాము తెలుసుకోలేక తమ ప్రయాణమును తాము సాగించలేకపోతున్నారు. దీనికి చాలా పరితపించవలసినది. విషయవాసన అనే పొట్టును తీసివేసిన ఆ వరి గింజకు మరి జన్మముండదు, దాని నుంచి మొక్క రాదు, అది స్వీకార యోగ్యమైనటువంటి ఆహారముగా తయారైపోతుంది. అన్నిటికీ సహనము ముఖ్యము. భగవంతుడు తన కుటుంబ నిర్వహణము ద్వారా అన్ని కుటుంబములకు సహన మార్గమనే బోధిస్తున్నాడు. తనకు సర్పములే ఆభరణములు, మెడలో, శిరస్సులో, భుజములలో, నడుములో అన్ని సర్పములే. తన ముద్దు కుమారుడైనటువంటి వినాయకుని వాహనము ఆ సర్పములకు ఆహారమైనటువంటి ఎలుక. ఇంకొక కుమారుడైనటువంటి కుమారస్వామి యొక్క వాహనం ఏది అంటే నెమలి. నెమలికి సర్పానికి ఆ జన్మశత్రుత్వము. నెమలి సర్పాన్ని తినివేస్తుంది. అట్లాగే శివుని వాహనము వృషభము, పార్వతి యొక్క వాహనము సింహము, ఒకదానికొకటి మహావైరము. ఇట్లున్నా కానీ అందరూ శాంతముగా సంతోషముగా మెలుగుతురు.
విశ్వ సంసారములకు గుణపాఠము నేర్పుటకై పరమాత్ముడు తన సంసారమును ఈ రీతి చూపిస్తున్నాడు. మానవులు కలియుగమును కలహయుగముగా మార్చినారు. ఒక కుటుంబంలో ఉన్న పది మంది కూడా పది మార్గాలు వెళుతూ సహనము లేక దుఃఖమునకు గురవుతున్నారు. దైవభక్తి వల్లనే సహనశక్తి కుదురుతుంది. దైవభక్తి వల్ల దొరికే ఫలితం వేరే దేనిలోనూ లేదు. కడుపుకు అన్నం కావాలని దేశ దేశాలు తిరిగి అయ్యా అమ్మ ఆకలే దప్పులే అని అక్కడ ప్రజల ముందు మొరపెట్టేది విడిచి పరమాత్మని హృదయమును కలిగించే సత్సంగము, సత్ప్రవర్తన, సదాచారము, సర్వేశ్వరుని చింతన, సత్శీల సంపాదన దీనిలో అనవరతము ప్రయత్నించిన ఆ దేశము ప్రజలకు వర్షం ఇచ్చి పంటను అనుగ్రహించే దేవుడు ఈ దేశంలో కూడా తప్పక వర్షమును కురిపించి సుభిక్షమును అనుగ్రహ అనుగ్రహించును. అర్థము కాని వ్యర్థమైన పనులతో పనికిరాని అతి భాషల్లో చాడీలలో కాలమును గడపక భగవత్ ప్రార్థనలో నిరతులైనటువంటి ఇహపర సుఖములన్నీ కూడా తానే తప్పక అనుగ్రహించును. దేహ భ్రాంతిలో పడి దేహిని మరవకండి. దేహమును ఏనాడైనా ఉడక కులక తప్పదు. జీవితం అన్నం కోసం కాదు. దేహ బలంతో పాటు ధర్మబలం, త్యాగబలం, అనుగ్రహ బలము సంపాదించవలెను. దేహికి విలువ ఇవ్వవలేను, వారిని తెలుసుకునవలేను. మిగతా ప్రయత్నములన్నీ కూడా బురదలో పోసినటువంటి హోమములే. ఒక నిమిషము కాదు, డెబ్భై ఎనభై సంవత్సరాలు ఈ దేహముతో అనుభవిస్తున్నామే, దీన్నంతా సత్యమంటున్నారే స్వామి, అలా అంటున్నారే స్వామి. అంటే పగలంతా కన్నులతో చూస్తున్నాము, చెవులతో వింటున్నాము, నోటితో చవి చూస్తున్నాము. ఇప్పుడు ఊరేగింపు చూశారు, బ్యాండ్ వాయిద్యాలు విన్నారు. ఇంకా కొంచెం సేపైనా నిద్రావస్థలో పడినప్పుడు ఈ అనుభవాలు ఒకటి ఉండవే. అప్పుడు ఆ స్వప్నములు కూడా ఏదో కనిపిస్తూ వినపడుతూ తింటూ రుచులు చూస్తూ ఆనందపడుతూ ఉంటావే. కల్లో కలిగేటువంటి భయము ఆనందము అన్నీ కూడా నిజానుభవములే. ఇప్పుడు అది నిజము, అప్పుడు అది నిజము. వీటి స్వభావమే అది. ఇది పగటి కల, అది రాత్రి కల, రెండూ సత్యము కావు. అసత్యమని తోసివేస్తామంటే అనుభవ సిద్ధములు కాబట్టి మిథ్య అంటాము. కల్లో తాను పుట్టినట్లు, పెరిగినట్లు, పెండ్లు చేసుకున్నట్లు, పిల్లలతో ఆడినట్లు, మనమలతో ఆడించినట్లు యాభై సంవత్సరాల అనుభవ పరంపర అంతా కూడా జాగ్రత్తలో రెండు నిమిషాల కాలంలోనే జరిగిపోతుంది. అట్లాగే జాగ్రత్తలోని యాభై సంవత్సరాలైనటువంటి జ్ఞానములో అర నిమిషంలోనే తేలిపోయింది. జ్ఞానులకు జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, గాఢ నిద్ర అనేటువంటి సుషుప్తి అవన్నీ కూడా ఈ అవస్థత్రయంలో జరిగేటువంటి అన్నీ కూడా మిథ్య అని తెలుపుతారు. ఈ మూడు అవస్థలను దాటి తుర్యావస్థలో ఆత్మానుభూతులు స్వస్వరూప ధ్యానంలో బ్రహ్మానందముగా ఆస్వాదింతురు. కాబట్టి సత్సంగమును అభివృద్ధిపరచుకొని భగవద్ విశ్వాసము దండిగా పెట్టుకోండి. సాయిరా. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.